Hi hello everyone, welcome to our channel. Today our recipe వడియాల పులుసు అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ వడియాల పులుసుని ఎక్కువగా తెలుగువారు పెళ్ళి కుదిరినప్పుడు పసుపు కుట్టిన తర్వాత వడియాలు పెడతారు. ఈ వడియాల గురించి మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అందుకు ఒక 6 ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి, ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలని పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా తీసుకున్న వడియాలని ఆయిల్లో వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ కర్రీని మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. తర్వాత పక్కకు తీసుకోవాలి. ఆ ప్యాన్లోనే తాలింపు గింజలు వేసుకోవాలి. జీలకర్ర, సాయి మినప్పప్పు, పెసరపప్పు వేసుకొని అవి వేగే వరకు వేపుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వస్తాయి, అప్పుడు వేగినట్టు. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కూర మాడిపోకుండా ఉంటుంది. ఉల్లిపాయలు ఒక 50% ఉడికిన తర్వాత అందులో చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా వేయించుకున్న వడియాలు వేసుకొని కలుపుకోవాలి. ఈ వడియాలని ఎలా పెట్టాలో మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, ఆ వీడియోని కూడా మీకు కావాలంటే పెడతాము. వడియాలను వేసుకోవడం ద్వారా ఒక 20% మగ్గుతుంది. ఒకటి కొంతసేపు మగ్గిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని కొంతసేపు మగ్గించుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసాన్ని చేసుకోవాలి. చింతపండు రసాన్ని తీసి ఆ రసాన్ని మనం కూరలో వేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు సరిపోతుంది రసం. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంతసేపు తర్వాత కలుపుకోవాలి. కూర ఉడుకుతుంటే స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇందులోనే కొంచెం బెల్లం వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది బెల్లం వేయటం వల్ల. అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా వడియాల పులుసు రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Thanks for watching our video.